మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళినప్పుడు న్యాయం కావాలి అని చెప్పేసి వందల వేల మంది అర్జీలు మాకు వచ్చినాయి. ఎక్కడ ఇది కేవలం ఒక మదనపల్లి ఏరియాలోనే వందల మంది అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. సార్ ఈ కుప్పంలో అయితే రామకుప్పంలో ఈ పేరు సార్, ఇంకో మదనపల్లిలో ఈ పేరు సార్, తంబలపల్లిలో ఈ పేరు సార్ అని రాజకీయ నాయకుల పేర్లు ఎవరైనా ఎలాగైతే లాగారో అన్నీ కూడా మా డీటెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. సో అందుకనే మేము ఈ గ్రీఫ్ని ఒక రిడ్రెసల్ సిస్టమ్ను కూడా మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది ఆన్లైన్ సిస్టమ్ కాకుండా ఒక అధికార బృందం కూడా వెళ్ళబోతా ఉంది. ఈ 10 రోజుల్లోనే మీరు చూస్తారు. మళ్ళీ ఈ హెచ్ఓడీస్ని తీసుకుని మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు స్వయాన విశాఖపట్నం ముందు, తర్వాత తిరుపతి, మన ఉమ్మడి చిత్తూరు, అదే తిరుపతి, నెల్లూరు, ఒంగోలు ముందు వెళ్తా, దాని తర్వాత మిగతా 9 జిల్లాలకు కూడా వెళ్ళి తప్పకుండా ఇవన్నీ కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుని దాని తర్వాత ఎలా చేసి, ఎందుకంటే ఈరోజు చాలా సీరియస్ చెప్పారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈ గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి భూ కుంభకోణాలు కానీ, గత 5 సంవత్సరాల్లో జరిగిన ఆక్రమణలు కానీ, అయితే అలాగే పేదలకి అన్యాయం కానీ భూ విషయంలో, ఎందుకంటే పేదలకి ఒక సెంటిమెంట్, ప్రజలకి సెంటిమెంట్ భూమి అంటే. మనమే చెప్పాము నేల తల్లి అంటాం, భూమాత అంటాం. అలాంటి సెంటిమెంట్ని కూడా వాళ్ళు ఎక్కడ కూడా దాని గురించి ఆలోచించకుండా కేవలం వాళ్ళ భూదాహంతో అందరికీ కూడా భయభ్రాంతులు చేసి ఎన్నో అక్రమాలకి పాల్పడ్డారు. కాబట్టి ఆ అక్రమాలన్నీ కూడా తెరలేపాలి, ఎంతటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు శిక్షించాలి అని చెప్పే లక్ష్యంతోనే ఈరోజు ఈ సమీక్ష చేసి ఒక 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 రూట్ మ్యాప్ కూడా వే ఫార్వర్డ్ కూడా చెప్పారు వారు. మాది ఎక్కడ కూడా వెండిక్టివ్ గవర్నమెంట్ కాదు, వాళ్ళది వెండిక్టివ్ గవర్నమెంట్ కాబట్టి కావాలని చెప్పేసి ఏదో ఇరికిద్దామని చూశారు తప్ప ఎక్కడ కూడా ప్రూవ్ కాలేదు. మేము ఇక్కడ ఎక్కడ ఒక వెండిక్టివ్నెస్ దేంట్లో పోవట్లేదు. వాళ్ళు చేసినటువంటి అక్రమాలను కవిపుచ్చడం కోసం ఈరోజు వాళ్ళు అక్కడ మనం చూసాం, ఈ ప్రభుత్వం మారుతుంది అనగానే వాళ్ళు ముందు ఈ ఒకటే కాదు, అన్ని రకరకాల డిపార్ట్మెంట్లో ఫైళ్ళు మాయం చేయటం, ఫైళ్ళు కాల్ చేయటం, మన ఎక్సైజ్ దగ్గర చూసాము, జేడీలో చూసాము, పొల్యూషన్ కంట్రోల్, చాలా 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 ఫైల్స్ మిస్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఫైల్స్ అన్నీ కూడా మిస్ అయిపోతే వాళ్ళు అనుకున్న కాదు, బట్ మేము రిట్రీవ్ చేయడం కోసం కూడా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ కూడా చేసుకుని 3 రోజులు అక్కడ ఉండి అన్నీ కూడా తీసుకుని మోస్ట్ ఆఫ్ the documents కూడా రిట్రీవ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో కూడా తహసీల్దారులు అందరూ కూడా క్లియర్ కట్గా చెప్పారు, దీంట్లో ఈ సంతకాలు మేము పెట్టలేదు, ఈ ఫోర్జ్ కూడా చేశారు అని చెప్పేసి ఇలాంటివి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మేము వే బ్యాక్వర్డ్కి వెళ్ళి ఎవరు ఎలా చేసి ఉంటారో చూసి తప్పు ఎవరు చేయించారో ముందు వెనకున్నట్టు హస్తం మీద కూడా మేము టార్గెట్ చేసి పెట్టాం. తప్పకుండా ఇది is not a vindictive thing, what వాళ్ళు ఏది చేశారో అది.